को फ़ोन कर को नहीं, मुझे बात करना था तो फिर ऐसा करेंगे वैसा करेंगे।
ఓకే.
మన చిన్న చిన్న సందులు స్లమ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న సందులు అక్కడ వీధులు ఉండా ఆ వీధుల్లో సరి అయిన వసతులు లేకోకుండా అంతా అది పరదాతో గుసులు చేయాలంటే చనిపోయిన తర్వాత స్నానం చేయించే కార్యక్రమం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని టెంట్ని మన లిగ్నం ఫౌండేషన్ వ్యవస్థాపకుడైనటువంటి ఎల్ అల్తాఫ్ ఈ యొక్క టెంట్లను దానం చేసే కార్యక్రమం ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ మద్రసా దారుల్ ఉలూమ్ ఫుర్ఖానియా మద్రసా కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. యాభై మంది ముస్లిం సోదరులకు తెలియజేయడం ఏమనగా, మీకు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ మీకు సంబంధించిన వ్యక్తులు కానీ చనిపోయిన తర్వాత గుసుల్ అంటే స్నానం ఆచరించే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలకు కోసం వీధుల్లో సరైన సౌకర్యాలు ఉండవు కాబట్టి ఆ సౌకర్యాలు అనేటివి ఒక టెంట్ రూపంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చనిపోయిన శవం బయట కనపడకూడదు, దాన్ని పవిత్రంగా ఏదైతే పవిత్రమైనటువంటి పరదాలలో బంధించి స్నానం చేపిస్తారు. సో అటువంటి అసౌకర్యాన్ని మనము వదులుకొని సౌకర్యమైనటువంటి ఈ యొక్క టెంట్ను మొత్తం ఏర్పాటు చేసినందుకు తమ్ముడు లిగ్నం ఫౌండేషన్ వ్యవస్థాపకుడైనటువంటి అల్తాఫ్ గారికి, అదేవిధంగా మన మత పెద్దలైనటువంటి ఇక్కడ వచ్చేసినటువంటి మన మక్బులన్న గారికి, అదే అబ్బాస్ అలీ గారికి, మన కలీమన్న గారికి, మరియు అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ, అదేవిధంగా నా తమ్ముడు కౌన్సిలర్ సిఏ ఇస్మాయిల్ గారికి, అదేవిధంగా నా తమ్ముడు హిదాయతుల్లా హిదాయతుల్లా కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నింటినీ ఆడ వుజూఖానా తర్వాత ఒక ఏర్పాటు చేయడం జరిగింది వారి తండ్రి పేరు పైన. కాబట్టి అది కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఎక్కడైతే ఆ మద్రసాకు గేట్ ఎంట్రన్స్లో లోపల ఈద్గాకు పక్కన లెఫ్ట్ సైడ్లో అక్కడ గుసుల్ఖానా కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎవరైనా ఆ